యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన పరిశుద్ధ నామములో మీ అందరికీ ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రత్యేకంగా మన మధ్యలో మన సెమినరీ ప్రిన్సిపాల్ గారు రెవరెండ్ డాక్టర్ రంజిత్ కుమార్ అయ్య గారు, మరి ప్రత్యేకంగా వారిని కలవడం చాలా సంతోషంగా ఉంది. మన మిషనరీస్ గురించి, అలాగనే వారు ప్రారంభించినటువంటి పరిచర్య మరి ఎలాగున కొనసాగించబడిందో వారి మాటల్లో మనం అడిగి తెలుసుకుని నేటి కనుమరుగైపోతున్నటువంటి ఈ మిషన్ చరిత్ర సంఘములో ఉన్నటువంటి ప్రతి సభ్యునికి కూడా తెలిసేటట్లుగా ప్రస్తుతం మనం అనుభవిస్తున్నటువంటి ఈ ఆత్మీయత, ఈ ఆశీర్వాదం దేవుడు మిషనరీ ద్వారా ప్రేమించి మనకు ఎలాగున అనుగ్రహించారో మనం ప్రభువును స్తుతించడానికి గొప్ప అవకాశంగా భావిస్తూ మరి అయ్యగారి ద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయ్యగారు చాలా వందనాలు.
వందనాలు ప్రేమయ్య గారు.
ఈరోజు తమని కలవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఇంత బిజీ షెడ్యూల్లో మరి మా కొరకు కొంచెం సమయాన్ని వెచ్చించి మిషన్ గురించి, మిషనరీస్ గురించి కొన్ని విషయాలు తెలియజేయగలరని చెప్పి మీ దగ్గరికి రావటానికి ప్రభు సహాయం చేశారు. అయ్యగారు, కొంచెం మన మిషనరీస్ మరి ఇది ఎప్పుడు ప్రారంభించబడింది, వారి యొక్క విజన్ ఏంటో కొంచెం మీరు మాకు తెలియచేయాలని కోరుతా ఉన్నాను అయ్యగారు.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. అదేవిధంగా మరి ప్రేమయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అదే విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మరి ప్రేక్షకులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా మన యొక్క ప్రాంతానికి సిబిఎం మిషనరీలు వచ్చి 150 సంవత్సరాలు యొక్క పండుగను పురస్కరించుకొని పండుగ యొక్క శుభములు మీ అందరికీ కూడా సెమినరీ పక్షముగా మరి సెమినరీ యొక్క చైర్మన్ గారు, కౌన్సిల్ మెంబర్స్, అదేవిధంగా మరి బర్సార్ గారు, రెవరెండ్ దేవసామయ్య గారు, ఫ్యాకల్టీ, స్టూడెంట్స్ అందరి తరపున ప్రత్యేకమైన వందనాలు. అదేవిధంగా మీ అందరికీ కూడా ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తున్నాను. మరి మన యొక్క ప్రాంతానికి మిషనరీలు వచ్చి నేటికి అనగా 2024వ సంవత్సరము మార్చి నెల 12వ తారీఖుకి మరి 150 సంవత్సరాల యొక్క కాలము పూర్తి అయింది. 1874వ సంవత్సరము మార్చి నెల 12వ తారీఖున కెనడా దేశం నుండి మన యొక్క దేశానికి మిషనరీలు రావడం జరిగింది. అప్పట్లో మరి 150 సంవత్సరాల క్రితము ఒక మరి తెలుగువాడు తెలుగు వ్యక్తి, మరి కొల్లేరు ప్రాంతానికి చెందిన తాళ్ళూరి మారయ్య, మరి తర్వాత దినాల్లో ఆయనకు థామస్ గాబ్రియేల్ అని పేరు పెట్టడం జరిగింది. ఆయన యొక్క ఆహ్వానం మేరకు మరి జాన్ మెక్లరిన్ దొరగారు, అదేవిధంగా ఏవి టింపనీ దొరగారు, వారు ఇరువురు కలిసి ఈ యొక్క ప్రాంతానికి వచ్చి ఈ యొక్క ప్రాంతంలో దేవుని యొక్క పరిచర్యను ప్రారంభించి ఉన్నారు. మరి ముఖ్యంగా వారు ఇరువురు కూడా కెనడా దేశం నుండి హోమ్ మిషన్ వారు పంపించగా మన యొక్క ప్రాంతానికి వచ్చి ఉన్నారు. కాబట్టి ఆ దినాల్లో ఈ యొక్క ప్రాంతాన్ని, మరి ముఖ్యంగా ఈ యొక్క కాకినాడ ప్రాంతాన్ని కో కెనడాగా, అంటే కెనడాతో పాటు సమానంగా తయారు చేయాలన్నది వారి యొక్క ఉద్దేశమై ఉన్నది. కాబట్టి ఈ యొక్క ప్రాంతానికి వారు కో కెనడా అని నామకరణము చేయడం జరిగింది. కానీ మరి తర్వాత దినాల్లో మనం చూసినట్లయితే అది కాకినాడగా పిలవడం జరిగింది. ప్రియ స్నేహితులారా, మరి మిషనరీలు అలనాడు అనగా 150 సంవత్సరాల పూర్వము, 150 సంవత్సరాలకి ముందు భారతదేశంలో మనం చూసినట్లయితే, మరి ముఖ్యంగా తెలుగు ప్రాంతాల్లో మనం చూసినట్లయితే మన యొక్క ప్రాంతము, ఈ యొక్క మిషనరీలు పరిచర్య చేసిన ప్రాంతము మరి మనకి 23 ఫీల్డ్స్ ఉన్నాయి. అవనిగడ్డ ఫీల్డ్ నుండి మరి సోంపేట ఫీల్డ్ వరకు వారు వారి యొక్క పరిచర్యను కొనసాగించి ఉన్నారు. మరి చివరి ప్రాంతమైన ఒరిస్సా యొక్క బార్డరు పర్లాకిమీడు, అదేవిధంగా మరి ఇచ్చాపురం వరకు వారు పరిచర్యను చేసి ఉన్నారు. అదేవిధంగా అవనిగడ్డ యొక్క ఫీల్డ్ చూసినట్లయితే మరి గుంటూరు యొక్క సరిహద్దుల వరకు వారు వారి యొక్క పరిచర్యను చేసి అనేకమైన సిబిఎం సంఘాలని స్థాపించి ఉన్నారు. స్థాపించి మరి వారి యొక్క ప్రధానమైన ఉద్దేశాన్ని మనము గమనించినట్లయితే మిషనరీల యొక్క ప్రధానమైన లక్షణము, లేకపోతే ప్రధానమైన గురి, ప్రధానమైన లక్ష్యం ఏంటంటే మూడు ప్రాముఖ్యమైన విషయాల మీద వారు కేంద్రీకరించి ఉన్నారు. మొట్టమొదటిగా మరి విద్య, ఎడ్యుకేషన్. రెండవది వైద్యము, హీలింగ్ మినిస్ట్రీ. మూడవది రక్షణ ప్రణాళిక. మరి మూడవదిగా సంఘ స్థాపన అనేది వారి యొక్క పరిచర్య దాంట్లో మూడు ప్రధానమైన అంశాలుగా వారు చేకూర్చి ఉన్నారు. విద్య, వైద్యము, రక్షణ ప్రణాళిక, సంఘ స్థాపన. మరి 150 సంవత్సరాల క్రితము మనము చూసినట్లయితే మన యొక్క ప్రాంతాల్లో మరి ముఖ్యంగా ఈ యొక్క అణగారిన ప్రజలు, నిమ్మ జాతికి చెందిన వారు, మరి ముఖ్యంగా ఆ యొక్క ప్రాంతాల్లో మరి కనీసము బట్ట కట్టుకోవడానికి, ఆహారము తినడానికి కూడా అవకాశము లేని పరిస్థితుల్లో మిషనరీలు వచ్చి మరి ముఖ్యంగా ఆయా గ్రామాల్లో, ఆయా పేటల్లో సువార్త చేసి ప్రథమ కర్తవ్యం ఏంటంటే వారిని మరి ముఖ్యంగా ఈ యొక్క రెండు వర్గాలకు చెందిన అణగారిన ప్రజలను, నిమ్మజాతి ప్రజలను ఉద్ధరించాలి. వారికి సమాజంలో ఒక స్థిరమైన స్థానాన్ని సంపాదించాలి. వారి కొరకు వారి యొక్క జీవితాన్ని అంతటిని కూడా త్యాగం చేసి ఉన్నారు. మరి వారికి విద్యను అందించడం ద్వారా, వారికి చదువు చెప్పడం ద్వారా మరి మిషనరీలు అనేకమైన CBCNC primary schools, college, hostel, boarding schools వాటినన్నింటినీ కూడా ప్రారంభించి మరి ముఖ్యంగా బిడ్డలకు, చిన్న బిడ్డలకు, యవనస్తులకు విద్యను నేర్పించారు. తర్వాత దినాల్లో ఆయా ప్రాంతాల్లో వారు ఆ యొక్క మిషనరీ స్కూల్స్లో చదువుకున్న బిడ్డలు మరి సమాజంలో ఉన్నతమైన స్థితికి వెళ్ళి వారు సమాజంలో ఉన్నతమైన స్థానాన్ని వారు సంపాదించుకున్నట్లు చరిత్ర ద్వారా, ఆయా గ్రంథాల ద్వారా, లేకపోతే ఆ యొక్క వ్యక్తులు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తెలుస్తుంది. తర్వాత రెండవదిగా చూసినట్లయితే వారు హాస్పిటల్స్, వైద్యశాలలు స్థాపించి ఉన్నారు. మరి ముఖ్యంగా మరి ప్రస్తుతం ఈ యొక్క వైద్యశాలలన్నీ కూడా COACH, Council of Christian Hospitals అనే ఆ యొక్క నామకరణంతో ఈ యొక్క హాస్పిటల్స్ అన్ని కూడా రన్ అవుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క ప్రధానమైన లక్షణము లేకపోతే ప్రధానమైన ఆలోచన ఏంటంటే ఎవరు కూడా మరి అనారోగ్య రీత్యా చనిపోకూడదు, వారికి సరి అయిన వైద్యం అందించాలని చెప్పి మిషనరీలు ఈ యొక్క వైద్య పరిచర్యను కూడా వారు ప్రారంభించి ఉన్నారు. మరి ఆ యొక్క వైద్య పరిచర్య కొనసాగిస్తూ మరి ముఖ్యంగా మూడు ప్రధానమైన హాస్పిటల్స్, పిఠాపురంలో ఉన్న CMC Christian Medical Centre Pithapuram, రెండవది స్టార్ ఆఫ్ హోప్ హాస్పిటల్, తర్వాత దినాల్లో దాన్ని జానకమ్మ గారి హాస్పిటల్ అని మీ పిలవడం జరిగింది, మీకు కూడా బాగా తెలుసు. మరి మూడవదిగా మనం చూసినట్లయితే మరి ఉయ్యూరులో ఉన్న హాస్పిటల్. మరి ఈ మూడు కూడా ప్రధానంగా మరి ముఖ్యంగా cbcnc సంఘ విశ్వాసులే మాత్రమే కాదు, కానీ అనేక మంది అందరూ కూడా అన్ని వర్గాలకు చెందిన ప్రజలకు ఆ యొక్క మిషనరీలు వైద్యాన్ని అందించి ఉన్నారు. మరి చాలా మంది గొప్ప గొప్ప వారు ఈ యొక్క మిషన్ హాస్పిటల్స్ లో జన్మించారు. మరి వారే క్రైస్తవేత్తరులు కూడా అనేక మంది మరి మిషనరీస్ యొక్క సేవ ద్వారా, మరి ముఖ్యంగా వైద్య పరిచర్య ద్వారా మరి వారు బలము పొందినట్లు మనకు తెలుస్తూ ఉంది. మరి మూడవదిగా మనం గమనించినట్లయితే సంఘ స్థాపన. మరి దేవుడే వారి మధ్యకు వచ్చుట అన్నది వారి యొక్క ఆలోచన అయి ఉన్నది. ఎందుకంటే ఆ దినాల్లో మరి నిమ్మ జాతుల వారిని దేవాలయంలో కానీ లేకపోతే వారు ఏ విధమైన దైవ ఆరాధన చేయడానికి వారికి అవకాశం లేకుండా పోయింది. కానీ మిషనరీలు వచ్చి వారికి యేసు ప్రభు వారిని పరిచయం చేసి సమాజంలో వారికి కూడా ఒక దేవుడు ఉన్నాడు, వారు కూడా పిలిస్తే పలికే దేవుడు ఉన్నాడు అనే ఆలోచనతో మిషనరీలు సంఘ స్థాపన చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మూడు కూడా ప్రాముఖ్యంగా విద్య, వైద్యము, రక్షణ ప్రణాళిక వారి యొక్క జీవితంలో మరి వారిని సమాజంలో ఒక ఉన్నతమైన స్థితిలో వారు నించోబెట్టారు. మరి ఈ యొక్క పరిచర్య ద్వారా ప్రాముఖ్యముగా ముగ్గురు వ్యక్తులను మనము చెప్పుకోవాలి.
థామస్ గాబ్రియల్ గారు, ఏవి టింపుని దొరగారు, మెక్లారిన్ దొరగారు, వీరు ముగ్గురు కూడా మరి వారి యొక్క సమయాన్ని, వారికి ఉన్న ధనాన్ని, వారికి ఉన్న వనరులన్నింటిని కూడా దేవుని యొక్క పరిచర్య కొరకు వారు మరి దాన్ని వెచ్చించినట్లు మనకు కనబడుతుంది. మరి ముఖ్యంగా మరి ఆ ఆధునిక ప్రపంచంలో హెన్రీ when Anderson Rufus అనే ఇద్దరు మరి ప్రేషితోద్యమ మిషియాలజీ ప్రొఫెసర్స్ ఉండేవారు. వారు 3 సెల్ఫ్ ఫార్ములా అన్నది పరిచయం చేశారు ప్రపంచానికి. కానీ వారు పరిచయం చేయకముందే మన యొక్క కెనడా మిషనరీలు ఈ 3 self formula, self propagating, self administration, self revival, మన వనరులు మనమే సమకూర్చుకోవడం, మన యొక్క అడ్మినిస్ట్రేషన్ మనమే చేసుకోవడం, రెండవది మన యొక్క వాక్యాన్ని మనమే మన ప్రజలకు మనమే సెల్ఫ్ ప్రాపగేషన్, మనమే ప్రకటించుట. కాబట్టి హెన్రీ when Anderson Rufus కంటే ముందుగానే మన యొక్క కెనడియన్ మిషనరీలు ఈ యొక్క కార్యక్రమాన్ని వారు చేసి ఉన్నారు. ఈ సందర్భంగా మరి కొంతమంది మిషనరీలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారు ముగ్గురు మాత్రమే కాదు, కానీ ప్రేమయ్య గారు మరి శ్రీకాకుళం ఆ యొక్క ప్రాంతాల్లో మనం చూసినట్లయితే గుల్షన్ దొర గారు, అదేవిధంగా మరి విశాఖపట్నం అటు నుండి ఇచ్చాపురం వరకు మనం గమనించినట్లయితే సర్వింగ్ 7 అనే ఇద్దరు వచ్చారు.
అవునయ్యా, అవునయ్యా,
వారందరూ కూడా వర్క్ దొరగారు అయితేనేమి, తర్వాత రూఫస్ దొరగారు అయితేనేమి, శాన్ఫోర్డ్ రూఫస్ దొరగారు అయితేనేమి, తర్వాత మరి చాలా మంది మిషనరీలు ఆయా ప్రాంతాల్లో పరిచర్య చేశారు. అదేవిధంగా అటు నుండి మనము అనకాపల్లి నుండి కాకినాడ వరకు మనం చూసినట్లయితే అనేక మంది స్త్రీలు మరి ఆ ఆధునిక ప్రపంచంలో మరి స్వాతంత్రానికి రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక మంది స్త్రీలు దేవుని యొక్క పరిచర్య చేశారు. వారిలో రోజర్ మిస్సమ్మ గారు, లా మిస్సమ్మ గారు, అదేవిధంగా మరి మన యొక్క ఈ యొక్క ప్రాంతాల్లో మనము గమనించినట్లయితే రామచంద్రపురం పరిసర ప్రాంతాల్లో మరి స్టీల్వెల్ దొరగారు, అదేవిధంగా మరి ఇంకా చాలా మంది మిషనరీలు, మిస్ బ్రదర్స్ దొరగారు, వారందరూ కూడా మరి అద్భుతమైన పరిచర్యను వారు చేసి ఉన్నారు. అదేవిధంగా మరి రామచంద్రపుర ప్రాంతంలో మనము గమనించినట్లయితే మరి మిషనరీలు వచ్చి ఆయా పరిచర్యను వారు కొనసాగించి ఉన్నారు. తరువాత మరి అటువైపు వెళ్తే అతి ప్రాముఖ్యమైన వ్యక్తి అనగా మనము కృష్ణా జిల్లా వైపు వెళ్తే అతి ప్రాముఖ్యమైన వ్యక్తి ఎవరంటే క్రేగ్ దొరగారు, చూత్ దొరగారు. అదేవిధంగా ఐలో బెనెట్ ఆయా ప్రాంతాల్లో మిషనరీలు కూడా చాలా అద్భుతమైన పరిచర్యను చేశారు. మరి క్రేగ్ దొరగారు అయితే మరి ఆయన గుడ్లవల్లేరు ప్రాంతంలో అక్కడ పరిచర్య చేసినప్పుడు చాలా కష్టాలు అనుభవించారు. మరి మిషనరీలందరూ కూడా వారికి వచ్చిన ఆ యొక్క ధనము కానీ లేకపోతే వారు తీసుకొని వచ్చిన పరిచర్య నిమిత్తము వారి పరిచర్య కొరకే వారు దాన్ని ఖర్చు పెట్టారు. అదేవిధంగా చాలా మంది మిషనరీలు పరిచర్య చేస్తూ అప్పులు పాలైపోయారు కేవలము పరిచర్య కొరకే. ఈ విధముగా మరి దేవుని యొక్క పరిచర్య కొనసాగించబడింది. వారు 48వ సంవత్సరంలో మరి దీనిని సిబిఎంని సిబిసిఎన్సిగా నామకరణము చేసి మరి చాలామంది మిషనరీలు స్వాతంత్ర భారతదేశంలో మరి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒకరొకరుగా వెళ్ళిపోతూ ఉన్నారు. మరి వారి యొక్క పరిచర్యలో ఘనమైనది మరి బ్యాప్టిస్ట్ థియలాజికల్ సెమినరీ 1882వ సంవత్సరంలో ఇది సామర్లకోట ప్రాంతంలో ఉండేది. మరి తిరిగి ఇక్కడికి ఈ యొక్క క్యాంపస్కి తీసుకొని రావడం జరిగింది. ప్రస్తుతం మీరు చూస్తున్న బిల్డింగ్స్ ఇవన్నీ కూడా మిషనరీలే తీసుకొని వచ్చారు. మరి అదేవిధంగా మరి ఇంకా మనము గమనించినట్లయితే తునిలో కూడా మనకి విమెన్ ఇవా రోజ్ యార్క్ అనే సెమినరీ ట్రైనింగ్ సెంటర్ ఉంది. మరి ERY centre అది కూడా మరి స్త్రీల కొరకు, మరి ముఖ్యంగా స్త్రీల మధ్యన వారు అద్భుతమైన పరిచర్య చేశారు. మరి ఈ దినాన్ని మరి సమాజంలో మనం అందరం కూడా మరి ముఖ్యంగా క్రైస్తవులుగా పిలువబడుతున్న cbcnc సిబిఎం సంఘాలకు చెందిన విశ్వాసులు ఈ దినాన్ని ఇట్టి పరిస్థితిలో ఉన్నారంటే కేవలము మరి దేవుని యొక్క ప్రేమ, దేవుడు వారితో ఉన్నాడు కాబట్టి వారు మన మధ్యకు వచ్చారు.
దేవుని యొక్క
రెండవదిగా ఇంకొక మాట చెప్పాలి, వారు మిషనరీలు పెట్టిన భిక్ష మాత్రమే. మనము ఈ దినాన్ని ఈ స్థితిలో ఉన్నామంటే కేవలము that is the initiation of the missionaries and that completely purely it is the grace of God, దేవుని యొక్క కృప మాత్రమే.
Praise the Lord, praise
రెండవది మరి మిషనరీలు పెట్టిన భిక్ష బట్టి ఆ మాటని చెప్పడానికి నేను ఎటువంటి పరిస్థితుల్లో కూడా సంకోచించట్లేదు. నాకు చాలా ఇష్టమైన పదం ఈ పదం, ఎందుకంటే ఎవరిని కించపరచ అంటే ఈ యొక్క పదంలో చాలా సత్యం దాగుంది. మిషనరీల యొక్క భిక్ష మీద మరి ఈ దినాన్ని మనందరం కూడా చాలా మంది ఉన్నత దేశాల్లో ఉన్నత ప్రాంతాల్లో ఉన్నారు. మరి ముఖ్యంగా సెమినరీకి మరి అనేక మంది దైవజనులు పరిచర్య చేశారు. వారిలో ప్రధానమైన వారిని మనం గమనించినట్లయితే మరి మిషనరీల తర్వాత మొట్టమొదటి తెలుగు ప్రిన్సిపల్ చెట్టు భానుమూర్తి అయ్య గారు, ఆయన ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో చాలా కీర్తనలు రచించారు. వారి తర్వాత ఏబి మాసిలామణి గారు, అదేవిధంగా మరి ఈ మధ్యన అంటే ఒక 50 సంవత్సరాలు నుండి మనం గమనించినట్లయితే మరి మన యొక్క తెలుగు ప్రిన్సిపల్స్ చాలా మంది పరిచయం చేశారు. ఎస్సి కృపారావు గారు, జాన్సన్ అయ్య గారు, అదేవిధంగా మరి రీసెంట్గా ప్రభునందు నిద్రించిన రెవరెండ్ పివి రాజ్బాబాయ్ గారు, మరి వీరందరూ కూడా అద్భుతమైన పరిచర్యలు చేశారు సెమినరీ కొరకు. మరి ప్రస్తుతం సెమినరీ అద్భుతంగా దేవుని యొక్క పరిచర్యను బట్టి జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి మనం గమనించినట్లయితే ప్రాముఖ్యమైన విషయాల్లో మరొకసారి ఈ యొక్క మాట చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను. మరి మిషనరీల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్య, వైద్యము, రక్షణ ప్రణాళిక. So their main agenda was not preaching or not converting, to provide a special status in the society for the downtrodden people. సమాజంలో అణగారిన వారికి ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించాలన్నదే మిషనరీల యొక్క ఉద్దేశం. దానికి ప్రధానమైన ఆయుధము చదువు.
చదువు. So if you are educated, చదువుకుంటే ఆ చదువు ఎవరు కూడా మన మధ్య నుండి తీసివేయలేరు. ఒకవేళ డబ్బున్నా పదవున్నా తీసివేయచ్చు, కానీ చదువు ఉంటే మాత్రం ఎవరు తీసివేయలేరు. So missionaries have concentrated on education. So education was the primary concept of the missionaries. కాబట్టి వారు వారి యొక్క చదువు చెప్పడం ద్వారా మరి మిషనరీలు, స్కూల్స్, కాలేజెస్ అవన్నీ కూడా వారు స్థాపించారు. ఆయా ప్రాంతాల్లో మరి అవనిగడ్డ నుండి ఇచ్చాపురం వరకు, అంటే సోంపేట ఫీల్డ్ వరకు ఉన్న 23 ఫీల్డ్స్లో అద్భుతమైన పరిచర్య చేశారు. చాలామంది ఇక్కడే చనిపోయారు, తిరిగి వారు స్వదేశానికి వెళ్ళలేదు. మరి ఈ సమయంలో ఈ యొక్క 150 సంవత్సరాల యొక్క సుదీర్ఘ విశ్వాస ప్రయాణంలో అనేక మంది దైవజనులను మనము జ్ఞాపకం చేసుకోవాలి, both Indians as well as missionaries. భారతదేశంలో అంటే తెలుగు దేవుని యొక్క సేవకులు తెలుగువారు ఉన్నారు, మిషనరీస్ ఉన్నారు. వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోవడం మన యొక్క బాధ్యత అయింది. కాకపోతే మరి ఈ 150 సంవత్సరాల యొక్క పండుగ అంటే commemorating the arrival of the CBM missionaries కాబట్టి మరి మిషనరీస్ గురించి ఎక్కువగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి చాలామంది దైవజనులు వారి యొక్క జీవితాన్ని త్యాగం చేసి ఈ దినాన్ని మరి ఈ యొక్క మూడు విషయాలు విద్య, వైద్యము, రక్షణ ప్రణాళిక మీద వారు కాన్సన్ట్రేట్ చేశారు. మరి ఈ దినాన్ని మనం అందరం కూడా ఈ స్థితిలో ఉన్నామంటే దేవుడు మనల్ని ప్రేమించి మన మధ్యకు ఆ దేశం నుండి మిషనరీలు పంపించడం జరిగింది. మరి అంతేకాకుండా మరి ప్రధానమైన ఆయుధం ఏంటంటే education. The greatest weapon is study or the knowledge that was promoted by the missionaries through schools, through boarding schools, through colleges. రెండవది హాస్పిటల్, వైద్య విద్య, వైద్యము మరి అన్నీ కూడా.
అవునయ్య,
మరి మూడవది రక్షణ ప్రణాళిక, సంఘ స్థాపన.
అవును,
కాబట్టి చాలా సంతోషము. మరి ప్రేమ్ అయ్యగారు వారి యొక్క బృందం మన మధ్యకు వచ్చి ఈ యొక్క వీడియోని లేకపోతే ఈ యొక్క ప్రోగ్రామ్ని షూట్ చేయడం ప్రేమ్ అయ్య గారికి, వారి యొక్క బృందానికి, మరి ముఖ్యంగా మరి ఈస్ట్ ఆక్విడ్ ఫీల్డ్ యొక్క కార్యవర్గం అంతటికి డాక్టర్ డేవిడ్ లివింగ్స్టన్ గారు, ఆయన ఈ యొక్క ఫీల్డ్ కౌన్సిల్ యొక్క అధ్యక్షులు, రిటైర్డ్ ప్రిన్సిపల్
అవును. Krishna association
DNR college, అదేవిధంగా కృష్ణా అసోసియేషన్ యొక్క పెద్దలు
RS Paul గారు,
ఆర్ఎస్ పాలయ్య గారు, అదేవిధంగా డివి రత్నం గారు సెక్రటరీ గారు, అదేవిధంగా పీటర్ అన్న ట్రెజరర్.
రెవరెండ్ డివి రత్నం సెక్రటరీ.
సో వారందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. మరి ఈ సమయంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవడం, మరి మాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు మరొకసారి వందనాలు తెలియజేస్తూ, మరి దేవుడు ఈ యొక్క మిషనరీల యొక్క కుటుంబాలని, అదేవిధంగా మరి పరిచర్య చేసిన మరి నేటివ్ లీడర్స్, నేటివ్ పాస్టర్స్ అంటే మన యొక్క ప్రాంతానికి చెందిన సేవకులకు, నాయకులకు, వారి యొక్క బిడ్డలకు మరి దేవుని యొక్క దీవెనల ఆశీర్వాదాలు బహుబలంగా కలుగును గాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ఆమేన్.
Thank you.
చాలా సంతోషం అయ్య గారు. మరి దేవుని మహాకృపను బట్టి చాలా లోతైనటువంటి విషయాలు మన ప్రియ మిషనరీస్ గురించి మరి తెలియచేయడం, మరి ఈ విషయాలన్నీ కూడా వీక్షిస్తున్నటువంటి బిడ్డలు చూస్తూ ఉన్నారు. కనుక మరి దినాన్న దైవజనులు మరి మన ప్రిన్సిపాల్ అయ్య గారు చాలా ఆత్మావేశముతో మరి వారి గురించి వివరించడం, తెలియచేయడం మరి చాలా సంతోషం. మరి మా పక్షంగా, అంటే నా ఒక్కని పక్షంగానే కాదయ్య గారు, అవనిగడ్డ నుండి సోంపేట వరకు ఉన్న మా సంఘ కాపురుల పక్షంగా మరి అనుకోవడం నేను ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you అయ్య గారు, చాలా వందనాలు.
Thank you so much Prem. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఎంత ఇంట్రెస్టింగ్గా, I think this is the first of its kind.
అవునయ్య గారు,
ఈ 150 సంవత్సరాల చరిత్రలో నాకు తెలిసి మరి మొట్టమొదటిగా a video is going on in the name of the church.
praise Lord, Praise Lord అయ్య గారు.
సంఘం మీద అంటే వేరు వేరు వీడియోలు వచ్చాయి, కానీ సంఘ చరిత్రను ఇతరులకు తెలియజేసే video I think this is the first video as far as I know.
అవును, thank you అయ్య గారు, thank you అయ్య గారు.
So thank you Prem very much.
అయ్య గారు.
మరి రేపు మరి 150 సంవత్సరాల యొక్క పండుగ సెమినరీలో జరుగుతుంది. ఈ యొక్క వీడియోని వాచ్ చేస్తున్న వారందరూ కూడా ఈ యొక్క 150 సంవత్సరాల పండుగలో పాలు పంపులు పొంది దేవుని యొక్క దీవెనల ఆశీర్వాదాలు పొందాలని చెప్పి మరి సెమినరీ కుటుంబ పక్షంగా చైర్మన్ గారు రెవరెండ్ కె జాన్ ఎమాన్యుయల్ అయ్య గారి పక్షంగా, కౌన్సిల్ పక్షంగా, అదేవిధంగా మరి ఫ్యాకల్టీ స్టూడెంట్స్, అదేవిధంగా నా తోటి దైవజనులు బర్సర్ అయ్య గారు, ప్రొఫెసర్ రెవరెండ్ దేవస్వామి అయ్య గారి పక్షంగా, రెవరెండ్ థియోఫిలస్ అయ్య గారి పక్షంగా, అదేవిధంగా మరి ఆఫీస్ స్టాఫ్ కళ్యాణి మేడం పక్షంగా మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ యొక్క కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మనం అందరం కూడా తలలు వంచుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము గల యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. అలనాడు మా యొక్క ప్రియ మిషనరీలు వారు 1874వ సంవత్సరంలో కేవలము మరి ఒక వ్యక్తి యొక్క ఆహ్వానం మేరకు, తాళ్ళూరి మారయ్య థామస్ గాబ్రియేల్ గారి యొక్క ఆహ్వానం మేరకు 1874వ సంవత్సరము మార్చి నెల 12వ తారీఖున కెనడా దేశం నుండి మా దేశానికి మిషనరీలు వచ్చి ఉన్నారు. మరి వారు చేసిన పరిచర్య, వారి యొక్క పరిచర్య యొక్క ఫలితము అనేక మంది దైవజనులను మీరు తయారు చేసి ఉన్నారు. అనేక మంది విశ్వాసులు గల సంఘాలని మాకు ఇచ్చి ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ యొక్క మూడు విద్య, వైద్యము, రక్షణ ప్రణాళిక మా దగ్గర నుండి దాటిపోకుండా నీవు కాపాడి ఉన్నారు. నీకు వందనాలు తండ్రి. మరి ముఖ్యంగా అవనిగడ్డ నుండి సోంపేట ఫీల్డ్స్ వరకు ఉన్న మా సంఘాలన్నింటినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం నాయన. మా యొక్క 3 అసోసియేషన్లు, Krishna association, Godavari association, north association, ఈ యొక్క 3 అసోసియేషన్లు బట్టి 23 ఫీల్డ్ కౌన్సిల్స్ని బట్టి, ఫీల్డ్స్ని బట్టి నీకు వందనాలు తండ్రి. ఆయా ఫీల్డ్స్లో, ఆయా సంఘాల్లో, ఆయా వ్యక్తుల ద్వారా జరుగుతున్న పరిచర్య అంతటినీ కూడా నువ్వు దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి. ఈ పరిచర్యలో పాలిభాగస్తులైన ప్రతి కుటుంబాన్ని, ప్రతి నాయకులను మీరు దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ఈ యొక్క పరిచర్య ఘనముగాను నీకు మహిమార్థంగా కొనసాగిస్తున్న cbcnc pastors conference అంతటిని, మరి ముఖ్యంగా కాన్ఫరెన్స్లో ఉన్న ప్రతి కాపర్ని బట్టి నీకు వందనాలు తండ్రి. కాన్ఫరెన్స్ నడిపిస్తున్న దైవజనులు రెవరెండ్ వరప్రసాద్ అయ్య గారిని, రెవరెండ్ డాక్టర్ కె డేవిడ్ విక్టర్ అయ్య గారిని, రెవరెండ్ జార్జ్ అయ్య గారిని, రెవరెండ్ పీటర్ అయ్య గారిని, ఇంకా కార్యవర్గం అంతటిని కూడా నువ్వు దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి. మా యొక్క సంఘాల్లో ప్రభా ఐక్యత, సమాధానము దయచేయమని అడుగుతున్నాం తండ్రి. మేమందరము కలిసికట్టుగా ముందుకు నీ యొక్క పరిచర్యను కొనసాగించే వారముగా, నీ యొక్క పరిచర్యను మేము ధైర్యంగా ప్రకటించే వారంగా ఉండడానికి మాకు సహాయము దయచే ప్రభా. తిరిగి మేము ఏ పరిచర్యతో ప్రారంభించి ఉన్నామో ప్రభా, విద్య వైద్యము తిరిగి ప్రభా దాన్ని మేము తిరిగి కొనసాగించడానికి మాకు సహాయము దయచేయమని అడుగుతున్నాం తండ్రి. సంఘముల ద్వారా విత్తబడుచున్న సువార్తను బట్టి, ప్రకటించబడుచున్న వాక్యాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. అనేక మంది దాన్ని తెలుసుకుని నిన్ను నమ్మి నీ కొరకు జీవించలాగున సహాయం దయచే ప్రభా. మరొకసారి ప్రభా 150 సంవత్సరాల యొక్క విశ్వాస యాత్రలో అనేక మంది అసువులు బాసి వారి యొక్క జీవితాన్ని సమర్పించి నీ యొక్క రక్షణ మాకు అందించి ఉన్నారు ప్రభా. మరి థామస్ గాబ్రియల్ గారిని ప్రభా, టింపుని దొర గారిని, మెక్లారన్ దొర గారిని, తర్వాత వచ్చిన దైవ సేవకులు, మిషనరీస్ అందరినీ, అదేవిధంగా మరి ఇండియన్ మిషనరీస్ని, ఇండియన్ సేవకులను, పాస్టర్స్ని ప్రభా, బోధకురాండ్రను, మరి పరిచర్యలో పాలిభాగస్తులు ఉన్న వారందరినీ దీవించమని అడుగుతున్నాం తండ్రి. ఏసీటీసీలో పరిచర్య చేయించిన మా యొక్క అధ్యాపకులందరినీ దీవించమని అడుగుతున్నాం తండ్రి. బీటీ స్కూల్ తునిలో పరిచర్య చేయించిన వారిని దీవించమని అడుగుతున్నాం తండ్రి. అదేవిధముగా ప్రభా సెమినరీలో పరిచర్య చేయించిన ఫ్యాకల్టీ, ప్రిన్సిపాల్ బర్సార్ గారిని, స్టాఫ్ని, స్టూడెంట్స్ని అందరినీ కూడా దీవించమని, మహిమ పొందమని ప్రభా కేవలము మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ మరొకసారి ప్రభా సంఘాలకి, విశ్వాసులకు ఈ యొక్క 150 సంవత్సరాల యొక్క దీవెనలు ఆశీర్వాదాలు మీరు దయచేస్తారని నమ్ముచు మీకే స్తోత్రములు స్తుతులు చెల్లించుకుంటూ ఈ ప్రార్థన మీరు అంగీకరించమని, ఈ ప్రార్థన ద్వారా మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ మరొకసారి మిషనరీలు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. వారి యొక్క జీవితము మాకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు చేయమని, మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన సమర్పించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. సృష్టికర్త అయిన తండ్రి యొక్కయు, ఆయన కుమారుడును లోకరక్షకుడైన యేసు క్రీస్తు యొక్కయు సంఘమును ఆయన రాకడ వరకు కాపాడుచున్న పరిశుద్ధాత్మ యొక్క త్రియేక దేవుని దీవెనాశీర్వాదం అవనిగడ్డ నుండి సోంపేట వరకు ఉన్న 23 ఫీల్డ్స్ కు, ఆయా సంఘాలకు, ఆయా విశ్వాసులకు, ఆయా నాయకులకు, మరి ముఖ్యంగా పరిచర్యను కొనసాగిస్తున్న కాపరులకు, వారి యొక్క కుటుంబాలకు, మరి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించిన రెవరెండ్ ప్రేమయ్య గారికి, బావేపాలెం సంఘమునకు, ప్రేమయ్య గారి యొక్క కుటుంబమునకు, వారి యొక్క బిడ్డలకు ప్రభు వచ్చు పర్యంతము ఆయన యొక్క దీవెన ఆశీర్వాదము తోడుగా ఉండును గాక. ఆమేన్. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
Praise lord.